యా, ఇక నరసింహారెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. నరసింహారెడ్డి గారు, ఒక పక్క సామాజిక సమస్యలు, పర్యావరణ సమస్యలు వస్తున్నాయి, మరొక పక్క నిర్వాసితుల సమస్యలు ఉన్నాయి, మరొక పక్క ఎక్కడ నీటి అంటే అటు తాగుకు కానీ ఇటు సాగుకు కానీ నీరు ఇవ్వలేదనేటువంటి విమర్శలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో అసలు ఈ ప్రాజెక్టు యొక్క నిలకడ, ప్రాజెక్టు యొక్క అవసరము, ప్రాజెక్టు యొక్క ఎసెన్షియాలిటీ కూడా ప్రశ్నార్థకం అవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాల్సి ఉంటుంది?
ఇది దీని ఫలితం అంటే దుష్ఫలితం ఏదైతే ఉందో దీని భారము దాదాపు 20-30 ఏళ్ల వరకు ఉండే అవకాశము స్పష్టంగా ఉంది.
యా
ఎందుకంటే ఆర్థిక భారమే చాలా ఎక్కువ ఉంది, 2 లక్షల కోట్ల పైన ఉండొచ్చు.
యా
తర్వాత ఈ ప్రాజెక్టు కొరకు పర్యావరణ విధ్వంసం ఏదైతే జరిగిందో అది కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. మరి ఇంత పర్యావరణం విధ్వంసం జరిగినాక ఫలితం వచ్చిందా అంటే అది రాలేదు.
యా
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఇది మళ్ళీ కేసీఆర్ లాగా కాకుండా సంప్రదింపులు, విస్తృత సంప్రదింపులు చేసి నిపుణులతో సంప్రదింపులు చేయడం ఒకటి.
యా
రెండోది మొత్తం సమాచారము బయట పెట్టాలి. మనకు ఎక్కడైతే 2016 నుంచి అన్ని రకాల నివేదికలు కానీ, కరస్పాండెన్స్ కానీ, ఖర్చు కానీ, అన్నిటినీ ప్రజల ముందు పెడితే ప్రజల నుంచి కూడా నిపుణులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడి దానికి ఇంకొక దారి అన్న ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మనం కేవలము మేడిగడ్డ అంటున్నాం, మేడిగడ్డ నుంచి మిడ్ మానేరు, మల్లన్న సాగర్ ఇవన్నీ ఉన్నాయి ఇందులో.
యా
సో కాబట్టి ఇవన్నీ కూడా మృగ్యమైపోతాయి.
యా యా మరో
అందుకే ఇది కేవలం ఒక వ్యక్తో ఒక ఇద్దరు ఇంజనీర్లతోటి కాదు, ఇది ఒక మల్టీ డిసిప్లినరీ టీం చూడాలి, ప్రజల ముందు మొత్తం సమాచారం పెట్టాలి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మీరు చెప్తున్నారో ఆ మేధోమథనం జరిపే క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టింది, తర్వాత మంత్రులు వెళ్ళారు, తర్వాత ఎమ్మెల్యేలు వెళ్ళారు. సరే, ఇదంతా రాజకీయంగా కాంగ్రెస్ వాడుకునే క్రమం, దానికి సంబంధించిన అంశాలు, వాటి విమర్శల్ని కాసేపు పక్కన పెడితే ఈ ప్రక్రియని ఈరోజు టీఆర్ఎస్ విమర్శిస్తోంది.
నేను అందుకే అంటున్నా, ఇది మనం ఏదో 1-2 పవర్ పాయింట్లు తర్వాత శాసనసభలో ఒక గంట చర్చ కాదు ఇది.
యా
ఎందుకంటే ఇది రాజకీయ నాయకులే నిర్ణయించేది కాదు ఇది.
యా
ఎందుకంటే ఇది ఇంజనీరింగ్ ఉంది, ఇందులో సామాజిక సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కోణాలు ఉన్నాయి, ఆర్థిక భారం ఉంది. వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటూ ఒక ఎఫిషియెంట్గా ఒక మంచి దారి ఏర్పడాలంటే ప్రజల ముందు సమాచారం ఉండాలి, విస్తృత సంప్రదింపులు జరపాలి.
యా.